ఒక ప్రేక్షకుడు చాలా రోజుల నుంచి ఒక ప్రశ్న అడుగుతున్నాడు సౌండ్ స్లీప్ గురించి. సౌండ్ స్లీప్ అనేది పక్కన పెడితే అసలు చాలామంది స్లీప్ డిస్టర్బెన్సెస్ తోటి బాధపడుతున్నారండి. ఎక్కడ చూసినా సరే నాకు నిద్ర సరిగ్గా పట్టడం లేదు. నిద్ర సంబంధించిన జబ్బులు చాలా ఉన్నాయి. స్లీప్ ఎప్నియా అని, రకరకాల ఇన్సోమ్నియా, హైపర్సోమ్నియా చాలా ఉన్నాయి. అన్నిటి చోటుకి వెళ్ళడం లేదు. ఒక నార్మల్ పర్సన్కి నిద్ర పట్టబడడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, మొబైల్ ఎక్కువ చూడడం. మొబైల్ నుంచి లైట్ కంటి మీద పడితే వెనకాల ఉన్న ఆసిపిటల్ లోబ్ అది యాక్టివేట్ అవుతుంది. ఇది హార్డ్వేర్ అండి, అది యాక్టివేట్ అవుతుంది. ఎంతకాలం కంటి మీద మనకి లైట్ పడితే అంతకాలం ఆసిపిటల్ లోబ్ యాక్టివేట్ అవుతుంది. ఆసిపిటల్ లోబ్ యాక్టివ్ అయిన అంతకాలం మనకి నిద్రపోవడానికి సరిపడిన అనువైన వాతావరణం షట్ డౌన్ చేయాలి. బ్రెయిన్ని, బాడీని షట్ డౌన్ చేయాలి. బాడీలోని అవయవాలను ప్యారలైజ్ చేయాలి. సో మీకు నిద్రపోవాలి అని అనుకుంటే ఫస్ట్ నిద్రపోవడానికి గంటన్నర 2 గంటల ముందు టీవీలు కానీ, మొబైల్ కానీ, ల్యాప్టాప్లు కానీ don't use. కంటి మీద మీకు కిరణాలు పడకూడదు, నెంబర్ 1 ఇది. మెలటోనిన్ అనే కెమికల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మొత్తం లైట్లన్నీ ఆపేస్తే చీకటిగా అయిపోయిన వెంటనే బ్రెయిన్ నుంచి మెలటోనిన్ ఉత్పత్తి అవుతుంది. అది ఉత్పత్తి అయితే మాత్రమే మీకు నిద్ర పడుతుంది, సౌండ్ స్లీప్. లేకపోతే మీకు నిద్ర పట్టదండి. మీరు మొబైల్ చూసి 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 అలసిపోయాక నిద్రపోతున్నారు, కళ్ళు అలసిపోతున్నాయి, బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది మీకు, టింగ్లింగ్ సెన్సేషన్ వస్తుంది. బట్ బ్రెయిన్కి కావలసిన మెలటోనిన్ ఉత్పత్తి అవ్వాలి అంటే కంటి మీద లైట్ పడకూడదు, చుట్టూ వాతావరణం చీకటి అయిపోవాలి. సో మొబైళ్ళు, టీవీలు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు నిద్రపోవడానికి 2 గంటల ముందు వాడద్దు, నెంబర్ 1. నెంబర్ 2, నిద్రపోవడానికి ముందు వెనకాల నుంచి లైట్ పడేటట్టు చూసుకుని వీలైతే పుస్తకం చదవండి. పుస్తకం మీద లైట్ పడాలి, మీ కంటి మీద కాదు. పుస్తకం మీద లైట్ పడితే ఆ లైట్ వెలుగులో మీరు పుస్తకం చదివితే కళ్ళు బాగా అలసిపోవడమే కాకుండా బ్రెయిన్కి కావలసిన సరుకు, ఎక్సర్సైజ్ బాగా చదవడం అండి. Readers are leaders. బాగా చదివినప్పటికీ ఒక అరగంట చదివేటప్పటికి ఈ 100 పేజీలు చదివేస్తాను డిసైడ్ అవ్వండి. 10 పేజీలకి నాకు నిద్ర వచ్చేస్తుంది బాబు అంటారు అన్నమాట. పిల్లల్ని మీరు చదవమన్నంతసేపు 7 గంటలకు, 8 గంటలకు, 9 గంటలకు పడుకుంటారంటారు. సాటర్డే సండే హాలిడే వస్తుంది అనుకోండి, 12 1 గంట వరకు కొంటారు. ఉదయం లేచి స్కూల్కి వెళ్ళాలనుకోండి, 9 గంటల వరకు లేపుతూనే ఉండాలి, 8 గంటల వరకు లేపుతూనే ఉండాలి. సండే సాటర్డే కానీ హాలిడే వస్తుందని తెలిసిందనుకోండి, పొద్దున్న 6 గంటలకే లేచిపోతారు. అంటే రివర్సల్ ఎఫెక్ట్ అనమాట. ఇక్కడ కూడా అంతే. మూడోది ఏంటంటే నేను నిద్రపోవాలి, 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 అయ్య బాబా నాకు నిద్ర పట్టడం లేదని అనుకోకండి. ఫోర్స్ఫుల్గా నిద్రపోవడం అంటే మీ బ్రెయిన్కు నచ్చదు. సాఫీగా అలా నిద్రలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మీరు ఎన్ని గంటలు నిద్రపోయారు, ఎన్ని గంటలు లేచారు, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయకండి. మీ మెదడుకి శరీరానికి నిద్ర అవసరమైనప్పుడు ఆటోమేటిక్గా మీకు నిద్ర పట్టేస్తుంది. సో నిద్రపోవాలి ఇప్పుడు అయ్యయ్యో నిద్రపోవాలి అనుకోకండి. మూడో పాయింట్ అది. నాలుగో పాయింట్, ఎప్పుడు కూడా ఒకేసారి నిద్రపోవడానికి ఒకేసారి నిద్ర లేవడానికి అలవాటు పడండి. ఉదాహరణకు నాకు పని ఉందనుకోండి, తెల్లవారుజామున 3 గంటలు లేస్తాను. నాకు చిన్నప్పుడు 1వ తరగతి 2వ తరగతి నుంచి మా మదరు తెల్లవారుజామున 3 గంటలు లేపి నాకు టీ ఇచ్చేది, ఆవిడ పనులు ఆవిడ చేసుకునేది, పాడి పంట ఉండేవి బాగా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను నా డబ్బింగ్లు కానీ, హిప్నటిజం సిడీస్ కానీ, లేదా నేను పుస్తకాలు రాయడం కానీ, నేను పత్రికలు రచనలు చేయడం కానీ తెల్లవారుజామున 3 గంటలు లేచే చేసేవాడిని. ఇప్పుడు పనులు లేవు కాబట్టి తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల మధ్య అమెరికా, కెనడా, లండన్ సంబంధించిన వాటి, లండన్ కాదు అమెరికా వాటికి తెల్లవారుజామున 3 గంటలకి లేచి కౌన్సిలింగ్లు ఇస్తున్నాను. ఒకవేళ పని లేకపోయినా, పని ఉంటే 3 గంటలు, పని లేకపోయినా నేను 4 గంటలకు కంపల్సరీగా లేస్తానండి. అలాగా ఒక రొటీన్ అయిపోవాలి. మధ్యాహ్నం భోజనం చేసేదా పావు గంట 20 నిమిషాలు పడుకుంటాను. 20 నిమిషాలు దాటి పడుకుంటే అది నిద్ర కాదంటే బద్ధకం. అది 15 minutes 20 minutes నిద్రపోతే దాన్ని పవర్ నాప్ అంటారు. మధ్యాహ్నం ఎక్కువసేపు పడుకుని నాకు రాత్రి నిద్ర రావడం లేదండి, నిద్ర రావడం అబ్బబ్బబ్బా నిద్ర రావడం, నేను rolling on bed, rolling on bed, rolling on bed అలా దొల్లుతూ ఉంటారు. వీళ్ళకి చచ్చిన నిద్ర పట్టదు అనమాట. అసలు నిద్ర కోసం ఆలోచించద్దు. పగలు గంటల గంటలు నిద్రపోవద్దు. 20 మినిట్స్ దాటకూడదు. తప్పుదో అనుకున్నప్పుడు ఎవరన్నా ఫిజికల్ యాక్టివిటీస్ మరొకటో ఇంకేదైనా కారణం అంటే అరగంట దాటకుండా మధ్యాహ్నం పడుకున్న వాళ్ళకి రాత్రి నిద్ర పడుతుంది. పగలు ఎక్కువ నిద్రపోయే వాళ్ళకి రాత్రి మీకు నిద్ర పట్టదు కాక పట్టదు. ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్, చక్కగా మెడిటేషన్ చేయండి, చక్కగా ప్రాణాయామం చేయండి, చక్కగా మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి. ఇది 5. ఆరోది ఏంటంటే 100 నుంచి 0 వరకు అంకెలు లెక్క పడితే ఒక్కొక్క అంకెని మీకు నచ్చిన రంగులో చూస్తూ 100, 99 అని అనుకుంటుంటే మీకు 0కి వచ్చే లోపల 0కి వచ్చి తీరుతాను, 0కి వచ్చేటప్పుడు నాకు హాయిగా ఆనందంగా ప్రశాంతంగా నిద్రపడతాను అని అంటే మీరు 0కి రాకముందు మీకు ఎప్పుడు నిద్రపోయారో తెలియకుండా అలా నిద్రపోతారు. ఏడో పాయింట్ అంటే క్రానిక్ స్లీప్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రాత్రి భోజనం చేసిన తర్వాత గంట వాకింగ్కి వెళ్ళండి. ఒక గంట వాకింగ్ వెళ్ళండి భోజనం చేసిన తర్వాత. అది డయాబెటీస్గా పనిచేస్తుంది. ముందు ఒకటి వెనకాల రెండు అండి. పొట్ట లావుగా ఉన్న వాళ్ళకి కూడా అది ఉపయోగపడుతుందండి. అలాగే ఉదయం కూడా వాకింగ్ కానీ యోగా కానీ ఏదో ఒకటి చేసుకోండి. రాత్రి భోజనం చేద్దాం గంట వాకింగ్ చేసుకోండి. ఎనిమిదో పాయింట్, టీలు కాఫీలు రాత్రులు తాగొద్దు. అది ఎనిమిదో పాయింట్. తొమ్మిదో పాయింట్, కోకు, పెప్సీ, సెవెనప్ లాంటివి కూడా తాగొద్దండి, నిద్రకి ఇబ్బంది కలిగించేవి. 10వ పాయింట్, మీకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల మీకు నిద్ర పట్టదు, డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, లావ్ అయిపోతాం. అంచేత రోజు 25 నిమిషాలు బాడీకి ఎండ తగలాలండి. విటమిన్ డి బాగా డెఫిషియన్సీ వస్తే, మేము చాలామంది మీద రీసెర్చ్ చేసినప్పుడు చాలామందికి 10 లోపు విటమిన్ డి ఉంది, కొంతమందికి 15 లోపు ఉంది, కొంతమందికి 25 లోపు ఉంది, మొత్తం మీద చాలామందికి 10 లోపు ఉంది. సుమారు 45-50 కానీ విటమిన్ డి ఉంటే మీకు డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ కంట్రోల్లో ఉంటుంది, మీకు హాయిగా నిద్రపడుతుంది. సో విటమిన్ డి లేకపోతే ఎండలోకి వెళ్ళండి. మరీ డెఫిషియన్సీ ఉన్నప్పుడు vitamin D supplements, vitamin D 60K weekly 1 చెప్పిన 8 వీక్స్ వేసుకుని తర్వాత నెలకు ఒకటి చెప్పిన 4 నెలలు వేసుకుంటే విటమిన్ డి వస్తుందండి. ఈలోగా మీరు ఎండలోకి వెళ్ళడానికి, ఎక్స్పోజ్ అవ్వడానికి అలవాటు పడాలి. ఎండలోకి వెళ్ళి వాకింగ్లో లేదంటే మొక్కలు నీళ్ళడం, కుక్కల వాకింగ్ తీసుకోవడం ఏదో ఒకటి చేశారంటే మీకు విటమిన్ డి సంపూర్తిగా వస్తుంది. విటమిన్ డి వల్ల డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, థైరాయిడ్ కానీ, డయాబెటీస్ కానీ, లావ్ అవ్వడం కానీ ఉండడం, హాయిగా వెల్నెస్, ఇల్నెస్ రాదండి, వెల్నెస్ వస్తుంది. మెటాబలిక్ సంబంధించిన అన్ని ప్రాసెస్, స్లీప్ సైకిల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా 11వ పాయింట్ ఏంటి అంటే కంటిన్యూస్గా వర్రీస్ తగ్గండి. మాటి మాటికి వర్రీ అవడం, వర్రీ అవడం, వర్రీ అవడం అలా ఆలోచించొద్దండి. మీరు ఎప్పుడు కూడా వర్రీయింగ్ is a ring అండి. సుడిగుండంలో చిక్కుకునేవాడికి సుఖం ఎక్కడిది అంటాం. ఆ వర్రీస్లో కానీ పడ్డారంటే మీకు రాదు. నిద్ర పట్టడం లేదని వర్రీ అయ్యే వాళ్ళకి అసలు నిద్ర పట్టదు. నిద్ర పోవాలని ప్రయత్నించొద్దండి. నిద్ర పోవడానికి సరిపడగా నేను చెప్పినవన్నీ ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా 12 కాపురాలకు 12 సూత్రాలుగా 12వ సూత్రం. మీరు ఏదైనా మానసిక జబ్బులు మరొకటి ఉండి ఎవరిదైనా సైకాట్రిస్ట్ దగ్గరికి మందులు వాడుతున్నప్పుడు మీకు నిద్ర పట్టడం లేదనే విషయం వాళ్ళకే చెప్పండి. వాళ్ళు ఏం చేస్తారంటే మెడిసిన్స్ని ట్యాంపర్ చేస్తారు, అటు ఇటు మార్పు చేర్పులు చేస్తారు. అంటే ట్యాంపర్ డోసెస్ మార్చచ్చు. ఆర్ కొన్ని మెడిసిన్స్ సాధారణంగా భోజనం చేసిన తర్వాత వేసుకోవాలి. అలా కాకుండా నిద్ర అవసరం అనుకున్నాడు భోజనానికి 45 నిమిషాల ముందు వేసేసుకున్నారు అనుకోండి, వెంటనే హాయిగా నిద్రపడుతుంది. నేను చెప్పినట్టు మీరు వినొద్దండి, మీ డాక్టర్కి దగ్గరికి వెళ్తే వాళ్ళే మీకు చెప్తుంటారు. సో ప్రాణాయామ, మెడిటేషను, మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, చక్కగా అన్ని ఆరోగ్య నియమాలు పాటిస్తే సౌండ్ స్లీప్ గ్యారంటీ. 6 వారాలు తిరగక ముందు హ్యాపీగా ఉంటారు. ఇంకా అదే ఫాలో అవ్వండి.
సేమ్ టైం పడుకోండి, సేమ్ టైంకి లేవండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. అంటే ప్రపంచంలో ఎవరైనా సరే సంతోషంగా చదువులు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, సెక్స్ కానీ, సక్సెస్ కానీ రావాలంటే నిద్ర తప్పనిసరిగా రావాలి. నిద్ర డిస్టర్బెన్సెస్ రాకుండా సౌండ్ స్లీప్ 6 నుంచి 8 గంటల హ్యాపీగా నిద్రపోయిన వాళ్ళకి అన్ని పనులు జీవ వ్యవస్థ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీ ఉద్యోగాలు, వ్యాపారాలు చాలా పర్ఫెక్ట్. మీ ముఖంలో రంగు, రుచి, చిక్కదనం, గ్లో వచ్చేస్తుంది అనమాట. సో మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుకు Dr.KRANTIKAR. నమస్తే.